ఫినహాస్ లాంటి రోషం ఉందా? మనుషులు ఎవరైనా ఏమనంటే ఇంత ఇంత రోషం, అబ్బా పది రోజుల వరకు కూడా రోషం, అన్నం తినరు. ఎంత రోషం అంటే అంత రోషం. ఇంకా కొంతమందికి రోషం లేకపోయినా మీసాలు ఇట్ట తిప్పుకొని ఈడ పెట్టుకొని అంటారు. లోక సంబంధమైన వాటి కొరకు రోషం ఉంది కానీ దేవుని కొరకు రోషం లేదు. ఇక్కడ ఫినహాసు ఎవరి కొరకు రోషపడినాడు? ఏమని రాయబడింది అక్కడ చూడండి, పదమూడవ వచనం.
మరి ఓర్వలేక ఉండి ఈ- అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగి ఉండును.
ఆ
ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై,
తన దేవుని విషయములో రోషము కలిగిన వాడై. దేవుని విషయములో రోషం. ఏ విషయంలో?
దేవుని విషయం
ఏ విషయంలో రోషం ఉండాల? రోషం ఉండాల. అంటారంటే అంటారు, అనిపించుకునే ముందు రోషం ఉంటే అనిపించుకోవు. కొంతమంది నన్ను ఇట్ట అంటారు, అట్ట అంటారు, ఇట్ట అంటారు, మరి అంటారు. దేవుని కొరకు రోషం ఉండాలి. రోషం ఉండడానికి దేవుడు ఏం చేస్తాడంటే, మీరు చూడండి, రోషం నీకు రావాలని దేవుడు ఏం చేస్తాడంటే, ఆ పరిశుద్ధ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం,
వారికి రోషం పుట్టించుటకై,
వారికి రోషము పుట్టించుటకై,
వారి తొట్టుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను.
చూడండి, వారి తొట్టుపాటు వలన అన్య జనులకు రక్షణ. ఈ రోజు మనం అన్య జనులం, యూదులు ఉన్నారు. యూదులకు రోషం రావాలని దేవుడు ఇప్పుడు అన్య జనులైన మనల్నందరినీ లేపాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అన్య జనులకు, ఆ యూదులకు సిగ్గు అవుతుంది. మా దేశంలో పుట్టిన యేసు ప్రభు మేము అంగీకరించలేకపోతున్నాం, వారు రక్షింపబడ్డారు. చూడండి, కొన్నిసార్లు నీకు రోషం కలగాలని దేవుడు నీ పక్క వారిని, నీకంటే వెనకున్న వారిని లేపుకొని ముందు నిలబెడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు సిగ్గు కలగాలని నీ పక్క వాళ్ళని రెచ్చగొడతాడు. లే, లే అంటాడు దేవుడు, అంతే. అప్పుడు కానీ మనకు రోషం రాదు.
అన్నిటికీ రోషం ఉంటుంది. భర్త అన్నా, కొడుకులన్నా, ఇంటి పక్కల వాళ్ళన్నా, ఇంటి ఎదురుగున్న ఎవరెవరన్నా రోషం ఉంటుంది. కానీ దేవుని కొరకు రోషం. హన్నాకు రోషం ఉంది. కోపము is equal to రోషము. పెనిన్నా ఏమంటుంది? పిల్లలు లేని ఆమెను చూసి హన్నాను, నీకు ఇక పిల్లలు లేరు, నాకు చూడు ఎంతమంది పిల్లలు ఉన్నారో, నేను సతీ సావిత్రిని, నాకు చూడు నేను పవిత్రురాలిని, నేను పవిత్రురాలి కనుక నాకు పది మంది పిల్లలు ఉన్నారని హేళన చేస్తుంది ఈమెను. ఎవరిని? హన్నాను.
అన్నా
హన్నా ఏం చేసింది? పోయి పరుగెత్తి పోయి రెండేట్లు దెబ్బలు కొట్టలే, మందిరానికి వెళ్ళి అక్కడ రాయబడిన మాట కోపావేశము చేత. చూడండి అక్కడ మొదటి సమూయేలు గ్రంథం
ఒకటవ అధ్యాయం పదహారవ ఒకటవ అధ్యాయం పదహారవ వచనం పదహారవ వచనం పదహారవ వచనం.
ఒకటవ అధ్యాయం ఆ పదహారు వచనం.
నీ సేవకురాలనైనా
పనికి మాలినని ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణము చే కోప కారణము బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు.
బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటినా నేను
ఏమంట? కోపం వచ్చి ఏం చేసింది? కొట్లాడడానికి వెళ్ళలే. కోపం వచ్చి మందిరానికి వచ్చి ఏడవడం మొదలు పెట్టింది. ప్రభువా, నీవే కనుక నా గర్భం తెరిస్తే వారు ఆ మాట మాట్లాడకుండా ఉంటారు కదయ్యా. రోషం కలిగి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడం మొదలు పెట్టింది. దేవుడు వెంటనే గర్భాన్ని తెరిచాడు. రోషం అంటే ఉండాలా? పోయి కొట్లాటకు ఏ పై నిన్న బయటకు రా, వస్తావా రావా అని భర్తకు నాలుగు మాటలు చెప్పి, ఏమయ్యా నువ్వు ఇంతకు ఆ మనిషివేనా, నీకు రోషం ఉందా, ఆ మనిషి చూడు నన్ను ఏమంటుందో అని కొట్లాట పెట్టలే. రోషం కలిగి వెళ్ళి ప్రార్థన చేసింది. ఆమె కడుపులో ఎవరు పుట్టారు? రోషం కలిగిన సమూయేలు పుట్టాడు. ఎట్లా రోషం ఉంది చూడండి ఒక్కసారి. మొదటి సమూయేలు గ్రంథంలో చూస్తే సౌలు దేవుని మాట వినలేదు. సౌలు దేవుని మాట వినకపోతే సమూయేలుకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసునా? దేవుడు చెప్పాడు, ఇక నేను సౌలును విసర్జించినాను, అనగానే సమూయేలుకు చాలా కోపం వచ్చింది. చూడండి, అన్న బిడ్డ ఒక రోషముగా ప్రార్థన చేసే ఒక తల్లి గర్భములో నుండి రోషం కలిగిన సమూయేలు ఎలా ఉన్నాడో పద పదహైదవ అధ్యాయం పదవచనం.
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనక
ఆ వెనక తీసి నా ఆజ్ఞలు గైకొనకపోయెను గనుక
అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను.
అందుకు సమూయేలు
కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
సౌలు తప్పిపోయినందుకు కోపావేశుడై రోషము కలిగి రోషము కలిగిన దేవా సౌలు కొరకు ప్రార్థిస్తున్నాడు. సమూయేలు తల్లి ఎట్లుంది? బిడ్డ అట్లే ఉన్నాడు. ఆమె రోషం కలిగి ప్రార్థన చేస్తుంది. సమూయేలు కూడా రోషం కలిగి దేవుని సన్నిధిలో ఒక్క గంట కాదంట, రాత్రంతా ప్రార్థన చేశాడంట. హల్లెలూయా!
హల్లెలూయా.
రోషం కలిగి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు రోషం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డలు రోషం కలిగి ఉండాలి. ఏ దేనికి రోషం? భర్త పట్టు చీర తేలేదని కాదు రోషం, పుట్టింటికి పంపలేదని కాదు రోషం, లోక విషయాల కొరకు రోషపడద్దండి. కొంతమంది రోషపడి ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, నరకం వెళ్ళిపోతారు. లోక సంబంధమైన వాటికి కాదు రోషపడాల్సింది. నన్ను మా అమ్మ ఇట్లనింది, మా నాన్న ఇట్లా అన్నాడు, నా అన్నదమ్ములు ఇట్లా అన్నారు, వీటికి రోషం కాదు. వీటికి నీకు రోషం ఉంటే దేవుని పక్షాన నిలబడి దేవుని కొరకు రోషం కలిగి ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు సిలువలో వేలాడుతుంటే సిలువలో ఉన్న దొంగ యేసు ప్రభును నిందిస్తున్నాడు. ఏమని? నీవు దేవుని కుమారుడు అయితే దిగు, దిగు, మమ్ములను కూడా ఈ సిలువలో నుంచి దింపు. నిందిస్తూ దూషిస్తున్నారని బైబిల్లో రాయబడింది. యేసు ప్రభును నిందిస్తున్నారు, దూషిస్తున్నారు. కానీ యేసు ప్రభు నిందించలేదు, అతన్ని దూషించలేదు. యేసు ప్రభుకు బదులు ఎవరు జవాబిచ్చారు? కుడి వైపున ఉన్న దొంగ. ఆ పక్కన ఉన్న దొంగ చూసామంటున్నాడు,
గద్దించి
నోర్మల్, నోర్మల్, ఇది మనకు న్యాయమే.
న్యాయమే.
ఈయన ఏమి అలాంటి పని చేయలేదు.
తప్పిదము
ఈయన దేవుని కుమారుడు, ఈయన పరిశుద్ధుడు. ఒకే ఒక్క మాట, దేవుని పక్షాన నిలబడి రోషం కలిగి దేవుని పక్షాన నిలబడి మాట్లాడినందుకు నేడు నీవు నాతో కూడా పరదేశం వస్తావు.
Praise the Lord.
Hallelujah.